ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు నా వందనములు. ప్రతి మనిషి జీవితంలో దుఃఖం, బాధ, అలాగే కన్నీళ్లు తప్పవు. కానీ ఆ దుఃఖంలోనూ మనతో ఉండి మనకు ఓదార్పునిచ్చేవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. ఆయన నేడు మనకు ఒక అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త ఐదో అధ్యాయం నాలుగో వచనం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నాలుగో వచనం వాక్యం ఇలా ఉంది: దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అని. ఈ వాక్యం మనకు ఒక గొప్ప సత్యాన్ని తెలియజేస్తుంది. మన దుఃఖం ఎప్పటికీ శాశ్వతం కాదు. యేసయ్య దగ్గరకు మనం వచ్చినప్పుడు ఆయన మన కన్నీళ్లను తుడిచి మన హృదయానికి నూతన బలాన్ని ఇస్తాడు. లోకంలో మనుషులు కొంతవరకు మాత్రమే ఓదార్చగలరు, కానీ యేసయ్య ఇచ్చే ఓదార్పు శాశ్వతమైనది. ప్రపంచం మనల్ని ఓదార్చలేకపోయినా, మన మనసులో ఎంత లోతైన బాధనైనా ఎవరూ పూర్తిగా అర్థం చేసుకోలేకపోయినా మన దేవుడు మన ఆత్మకు శాంతిని అనుగ్రహిస్తాడు. దీనికి ఒక గొప్ప ఉదాహరణ నాయిను ప్రాంతంలో విధవరాలు. నాయిను అనే ప్రాంతంలో ఒక స్త్రీ ఉండేది. ఆమె జీవితం అప్పటికే చాలా బాధతో నిండిపోయింది. ఎందుకంటే ఆమెకు భర్త లేడు. ఆ విధవరాలికి ఒకే ఒక కుమారుడున్నాడు. అతడే ఆమె భవిష్యత్తు. కానీ ఆ ఏకైక కుమారుడు కూడా చనిపోయాడు. ఇప్పుడు ఆమెకు ఆధారమైన కొడుకు లేకపోవడంతో ఆమె జీవితం పూర్తిగా నిశ్శబ్దమైపోయింది. భవిష్యత్తు ఖాళీగా కనిపించింది. ఆమె జీవితంలో దుఃఖం అత్యంత భయంకరమైనది. కానీ ఆ శవయాత్రలో ఆ విధవరాల్ని యేసయ్య చూసి ఆమె దగ్గరకు వెళ్ళి ఆమెతో ఏడవకు అని అన్నాడు. ఆమె మీద కరుణతో నిండిపోయాడు. తర్వాత యేసయ్య శవపేటికను తాకి ఇలా అన్నాడు, యువకుడా లేచి కూర్చో అని. ఆ యువకుడు వెంటనే లేచి కూర్చున్నాడు. అతడిని అతని తల్లికి అప్పగించాడు. ఒక్క క్షణం క్రితం దుఃఖంలో మునిగిపోయిన ఆ తల్లి క్షణాల్లోనే ఆనందంతో నిండిపోయింది. ఇది మనకు ఒక స్పష్టమైన సత్యాన్ని చెప్తుంది, మన దుఃఖాన్ని యేసయ్య క్షణాల్లోని ఆనందంగా మార్చగలడు అని. కాబట్టి నేడు నువ్వు ఏ పరిస్థితులున్నా దేవుని దగ్గరకు రా. దేవుడు నీ దుఃఖాన్ని కూడా క్షణాల్లోనే ఆనందంగా మార్చగలడు. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా దుఃఖంలోనూ దేవుని వాక్యంపై ఆధారపడాలి. రెండోదిగా ప్రతికూల పరిస్థితిలో కూడా ప్రార్థనలో స్థిరంగా ఉండాలి. మూడోదిగా దేవుడు నన్ను ఓదార్చగలడు అని విశ్వాసంతో నిలబడాలి. నాలుగోదిగా మన దుఃఖాలను ఆశీర్వాదంగా మార్చే దేవునిపైన, శక్తివంతమైన దేవునిపైన నమ్మకం కలిగి జీవించాలి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ రోజు నీ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. దుఃఖింపబడువారు ధన్యులని నీ వాక్యం చెప్పావు ప్రభువా. మేము ఎదుర్కొన్న ప్రతి బాధలో, ప్రతి కన్నీటిలో నీవే మాకు ఓదార్పును దయచేయము ప్రభువా. మమ్మల్ని బలపరిచి నీ వాక్యంలో స్థిరంగా నిలిపి మా దుఃఖాలని ఆనందంగా మార్చమని ప్రార్థిస్తూ యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.